ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చేస్తున్నాయమ్మా, ఎమ్మెల్యేలు అయిపోయినారు, ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి. సో ఈ ఎంపీ ఎన్నికలలో మరి రాహుల్ గాంధీ, మోదీ ఇద్దరు పోటీ పడుతున్నారు ప్రధానమంత్రికి. ఎవరు ప్రధానమంత్రి అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మోదీ అయితే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఓకే, మోదీ అయితే బాగుంటుందని అనుకుంటున్నారు. సో మల్కాజ్గిరి నియోజకవర్గానికి, అంటే మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చేసరికి అక్కడ నుండి ఈటల రాజేందర్, మల్కా కొమరయ్య, విజయ్ సురానా ముగ్గురు టికెట్లను ఆశిస్తున్నారు. వీళ్ళ ముగ్గురిలో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
విజయ్ సుధానా.
సో విజయ్ సురానా అని ఎందుకు అనుకుంటున్నారు? ఆయన మీకు తెలుసా?
తెలుసు, కొన్ని మాకు మంచి పనులు చేసిర్రు కాబట్టి మేము ఆయనను కోరుకుంటున్నాం, ఆయన గెలవాలని కోరుకుంటున్నాం మేము.
ఓకే, అంటే ఆయనకి టికెట్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు.
టికెట్ ఇవ్వాలని మేము
సో అంటే పేదవాళ్ళకి హెల్ప్ చేయడం మీరు చూసారు?
చూసినాం మేడం, చూసినాం.
చూస్తున్నారు. సో ఎప్పుడైనా అందుబాటులో ఉంటారా?
ఉంటాం మేడం, ఉంటాం
ఉంటారు. ఓకే, సో అంటే మల్కాజ్గిరి నియోజకవర్గంలో విజయ్ సురానాకి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం మేడం. మేము గెలిపిస్తాం కంపల్సరీ.
ఇస్తే గెలిపిస్తారు.